సల్మాన్ ఖాన్ కొత్త బుల్లెట్ ప్రూఫ్ కారు రేట్ ఎంతో తెలుసా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Bollywood super star Salman Khan లాగా మరి ఏ ఇతర యాక్టర్ కూడా తరచుగా న్యూస్ హెడ్లైన్స్లోకి రాలేదేమో. సల్లుబాయ్కి మిత్రులతో పాటు శత్రువులు కూడా ఉన్నారు. ప్రాణరక్షణ కోసం ఈ silver screen hero bullet proof కార్లలోనే ప్రయాణిస్తుంటాడు. సల్మాన్ ఖాన్ ఇటీవలే ఒక బుల్లెట్ ప్రూఫ్ లగ్జరీ ఎస్యూవీని కొని మళ్లీ వార్తల్లో నిలిచాడు. రీసెంట్గా సల్మాన్ ఖాన్ కొన్ని కోట్ల విలువైన Mercedes Maybach G L S six hundred ఎస్యూవీని కొనుగోలు చేశాడు. ఈ కారు ఫ్రంట్ సీట్లో సల్మాన్ ఖాన్ కూర్చున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ కారు ధర, ఫీచర్ల గురించి నేటిజన్లు మాట్లాడుకుంటున్నారు. మెర్సిడెస్ మేబ్యాక్ జిఎల్ఎస్ సిక్స్ హండ్రెడ్ని సూపర్ కార్తో పోల్చవచ్చు. Four point zero litre V eight bi turbo hybrid ఇంజన్తో నడిచే powerful performance and luxury S U V ఈ కారు. ఈ ఇంజన్ ఆశ్చర్యపరిచే five hundred and fifty seven P S power and seven thirty N M టార్క్ను generate చేస్తుంది. ఇంకా మైల్డ్ హైబ్రిడ్ సిస్టమ్ అదనంగా ట్వంటీ టూ పిఎస్ పవర్ను, టూ ఫిఫ్టీ ఎన్ఎం టార్క్ను జోడిస్తుంది. మీరు ఐదు, ఆరు లేదా ఏడు గేర్ బాక్స్లు ఉన్న కార్లను చూసి ఉంటారు లేదా విని ఉంటారు. సల్లుబాయ్ కొన్న Mercedes Maybach G L S six hundred nine speed automatic gear బాక్స్తో కూడిన ఫోర్మాటిక్ ఆల్ వీల్ డ్రైవ్ సిస్టమ్తో ఉంటుంది. ఈ ఎస్యూవీ ఎక్స్షోరూమ్ ధర మూడు పాయింట్ మూడు ఐదు కోట్ల నుంచి మూడు పాయింట్ ఏడు సున్నా కోట్ల మధ్య ఉంటుంది. అన్ని ఖర్చులు, పన్నులు కలుపుకుంటే ఈ కారు ఆన్ రోడ్ ధర దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఉంటుంది. ఈ కారు లోపలి భాగంలో అత్యంత ఖరీదైన ఏర్పాటు ఉంటుంది. లాంజ్ స్టైల్ సీట్లు, panoramic sun roof, rear cell entertainment system, compact refrigerator, Burmester sound system, virtual assistant సహా బోలెడన్ని ప్రీమియం ఫీచర్లు కలబోత ఈ కారు. ఒక్క మాటలో చెప్పాలంటే దీనిని కదిలే రాజభవనంగా అభివర్ణించవచ్చు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక చిత్రంలో Salman Khan Mercedes Maybach G L S six hundred S U V ముందు ప్యాసింజర్ సీట్లో కూర్చొని కనిపిస్తున్నాడు. ఆ పోస్ట్లో ఇది సల్మాన్ ఖాన్ కొత్త Mercedes Benz G L S six hundred S U V అని రాసి ఉంది.
సల్మాన్ ఖాన్ దగ్గర Toyota Land Cruiser L C two hundred bullet proof car ఉంది. ఈ ఎస్యూవీ బాడీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ కారు హైవే మీద, మట్టి రోడ్ల మీద కూడా దుమ్ము రేపుతూ దూసుకెళ్లగలదు. సల్మాన్ ఖాన్ దగ్గర నిస్సాన్ పెట్రోల్ ఎస్యూవీ కూడా ఉంది. ఈ ఎస్యూవీ భారతదేశంలో లేదు. సల్మాన్ దానిని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాడు. సల్మాన్ ఖాన్ దగ్గర bullet proof Range Rover Autobiography కూడా ఉంది. ఇది ప్రీమియం ఇంటీరియర్, లేఅవుట్ అండ్ మెరుగైన రోడ్ ప్రెజెన్సీతో పాపులర్ అయ్యింది. బుల్లెట్ ప్రూఫ్ కాని మరికొన్ని లగ్జరీ కార్లు కూడా సల్మాన్ ఖాన్ ఇంటి గరాజ్లో పార్క్ చేసి ఉంటాయి. ఈ బాలీవుడ్ నటుడిపై కొన్ని హత్యా ప్రయత్నాలు కూడా జరిగాయి. కాబట్టి బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఉండడం సల్మాన్కు అవసరం.